మహిళలకు రాజకీయంగా తగిన ప్రాధాన్యత రావాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పేర్కొన్నారు. karimnagar నగరపాలక సంస్థ కార్యాలయంలో మహిళా కార్పొరేటర్ల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వెయిటింగ్ హాల్ను mayor Yadagiri Sunil Rao, deputy mayor Challa స్వరూపరాణితో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ karimnagar పురపాలక సంస్థ 2005లో నగరపాలక సంస్థగా మార్పు చెందిందని, అప్పటి నుంచే మహిళా కార్పొరేటర్లకు కార్యాలయంలో ప్రత్యేక హాల్ కావాలని డిమాండ్ ఉండేదని పేర్కొన్నారు. మరి అప్పటి నుండి ఉన్న డిమాండ్ను మేయర్ యాదగిరి సునీల్ రావు అధ్యక్షతన నెరవేర్చడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. మేయర్ యాదగిరి సునీల్ రావు ప్రత్యేక చొరవ చూపి మహిళలను గౌరవించుకోవాలనే ఉద్దేశంతో వెయిటింగ్ హాల్ను ఏర్పాటు చేసి డిమాండ్ నెరవేర్చారని పేర్కొన్నారు. గతంలో 33% మహిళా రిజర్వేషన్ నుండి ప్రస్తుతం 50% రిజర్వేషన్కు చేరిందని, నగరపాలక సంస్థ కార్యాలయంలో 50% రిజర్వేషన్ కంటే అధికంగా ప్రస్తుతం మహిళా కార్పొరేటర్లు ఉన్నారని తెలిపారు. నూతన హాల్ ప్రారంభోత్సవం సందర్భంగా మహిళా కార్పొరేటర్లకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు.
2005లో మున్సిపల్ కార్పొరేషన్గా ఇది నియామకం జరిగింది. ఆ రోజు కూడా నేను మున్సిపల్ కార్పొరేటర్గా ఉండి, ఆ రోజు కూడా మహిళా సోదరుల డిమాండ్ ఉండే, మాకు కూడా ఒక వెయిటింగ్ హాల్ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఆ రోజున్న డిమాండు ఈరోజు గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, పాలకుల సభ్యులందరూ కూడా ఈరోజు దాన్ని నిజం చేసిండ్రు. ఈరోజు దాన్ని ఇవాళ వారికి ఇవ్వడం జరిగింది. అందుకే మా మహిళా సోదరి మనందరికి శుభాకాంక్షలు. దీన్ని చొరవ చూపిన మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, పాలకుల సభ్యులందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అప్పుడు 33% ఉండే మహిళా రిజర్వేషన్, మహిళా సోదరులు ఎక్కువ ఉండబోతున్నారు కార్పొరేటరు. 50% ఉన్నారు రిజర్వేషన్, కానీ 50% ఎబో కూడా కార్పొరేటర్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. అందుకే మన మహిళా సోదరి మన గౌరవం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు వారికి ఒక మహిళా వెయిటింగ్ హాల్ ఇవ్వడం జరిగింది. సో వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కూడా, ఇదే కాదు, రేపు రాజకీయంగా తప్పక ఇంకా ముందుకు రాబోయే కాలంలో వారి కూడా రాజకీయంగా ప్రాధాన్యత రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా ఎప్పటికి కూడా చిరస్థాయిగా పేరు ఉంటుంది. ఎందుకంటే అప్పుడున్న గదులు చాలా తక్కువ ఉంటుండే, ఈరోజు మంచి మెయిన్ హాల్స్ అయినాయి, అద్భుతంగా అధునితమైన హాల్ ఉన్నది కాబట్టి, సో స్పేస్ దొరికింది కాబట్టి ఆ స్పేస్ కొనంగా ఈరోజు మహిళా సోదరులు కూడా కానీ, సో తప్పక మీరు ప్రతిరోజు కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఈ యొక్క హాల్ యూజ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.